హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు ఆశీస్సులు మీపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ప్రసాదాలు చేసుకుందాము. నేనైతే 5 రకాల ప్రసాదాలు చేసుకుంటున్నాను. ముందైతే శనగల్ని నిన్న నైటే నానేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటే అవి ఉడికేలోపు నా పని నేను చేసేసుకోవచ్చు అని చెప్పేసి శనగలు అయితే పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకోవైపు కుడుములకు రెడీ చేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఇప్పుడు బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లము స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను బెల్లం మొత్తాన్ని తురిమి పక్కన పెట్టుకున్నాను, అన్ని స్వీట్స్కి సరిపడేలాగా. బియ్యం పిండి కూడా జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెల్లము బాగా కరిగిపోయింది వాటర్లో. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకుని దించేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ గ్యాప్లో వచ్చేసి మా వారు మామిడాకులు కడుతున్నారు. మామిడాకులు తోరణాలు కట్టేసుకొని వాకిలికి కట్టేసుకుంటే అయిపోయిద్ది అని చెప్పేసి ఇట్లా అయితే కట్టేసుకొని పెట్టుకుంటున్నాము. వాకిలికి ఇంకా తర్వాత కట్టాలి. మామిడాకులు కట్టే టైంలోనే మనకి శనగలు అయితే విజిల్స్ వచ్చేసి బాగా ఉడికిపోయాయి. ఈ శనగలను అయితే వాటర్ ఉన్నాయి, కొంచెం డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పరమాన్నంకి రెడీ చేసుకుంటున్నాను. పరమాన్నం కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇందాక మనము కుడుములకి రెడీ చేసుకున్న దాన్ని చేతితో అయితే ఇప్పుడు కలుపుకుంటున్నాను. వేడి తగ్గిపోయింది. నేను ఇందాక ఆ పచ్చి శనగలు నానేసి పక్కన పెట్టుకున్నా, యాడ్ చేయడం మర్చిపోయాను. సో ఇప్పుడు యాడ్ చేశాను. మీరైతే బెల్లం కరిగేటప్పుడే యాడ్ చేసుకుంటే అంతా పిండిలో బాగా కలిసిపోతుంది. ఈ శనగలు కూడా మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు, పచ్చి శనగల్ని తీసేస్తుంటారు. సో నేనైతే తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇలాగా రౌండ్ షేప్లో అండ్ ఈ వేళ్ళలాగా చేసుకునేది మా వైపు బాగా చేస్తారు. సో నేను అలా చేసుకున్నాను. ఇవి అప్పాలాగా చేసుకుంటున్నాను కుడుముల్ని. ఇలా చేసుకునేటప్పుడు ఏమన్నా స్టిక్ అవుతున్నట్టు అనిపిస్తే కొంచెం నెయ్యి రాసుకుంటే మళ్ళీ స్టిక్ అవ్వకుండా మంచిగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఒకవైపు ఇడ్లీ పాత్రను కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను, అది హీట్ అవుతుంది. సో ఇంక ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఈ కుడుములను అయితే యాడ్ చేసుకుంటున్నాను. కుడుములు ఉండ్రాలని అన్నీ యాడ్ చేసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడికించుకుంటే బాగా ఉడికిపోతాయి. ఇలా అన్నీ అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఇంక ఈ గ్యాప్లో వచ్చేసి ఇంకా మా వారు మామిడి తోరణాలు ఆకలికి కట్టేస్తున్నారు. వీడియో తీసుకోవడం వల్ల ఇద్దరం ఉండాల్సి వస్తుంది ఈ పని చేసేటప్పుడు కూడా.
సో ఇందాక మళ్ళీ అవి చేసేటప్పుడు కూడా మా వారు వీడియో చేయడానికి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మామిడి ఆకులు కట్టేటప్పుడు మా వారు కడుతుంటే నేను ఇంకోవైపు వీడియో తీస్తున్నాను. ఇంకా తర్వాత నేను పూజ రూమ్లో పసుపు బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా ఫెస్టివల్స్ అంటేనే ఇంక ఇలాగా పసుపు వాకిలికి ఇలాగా అన్ని చోట్ల పూసుకుంటే ఇంకా ఆ ఫెస్టివ్ వైబ్స్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ గడపకు కూడా పసుపు పూసుకుంటున్నాను. ఇంక ఈ పసుపు యాంటీ బ్యాక్టీరియాలో కూడా పనిచేస్తుంది కదా. ఇంకా మన పెద్దవాళ్ళు కూడా ఇలా పసుపు ఈ సాంప్రదాయాలన్నీ అందుకే పెట్టుంటారు కావచ్చు. ఇంకా పసుపు రాసిన తర్వాత ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. ఆ చెయ్యి వాష్ చేసేసుకున్న తర్వాత ఇంకా కుంకుమ బొట్లన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా గడపకు కూడా మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఈ డిజైన్ లేకపోతే బొట్లతో అయితే డిజైన్ లాగా పెట్టేసుకోవచ్చు. ఇంకా మా గడపకి డిజైన్ ఉంది, ఇంకా బొట్లు పెట్టినా కనిపించదు అని చెప్పేసి నార్మల్ బొట్లు పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాల తాలికలకి రెడీ చేసుకుంటున్నాను. 1.5 కప్పు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకున్నాను. మరిగించుకున్న తర్వాత కొంచెం పాల తాలికలు చప్పగా ఉండకుండా ఉండడం కోసం బెల్లం యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ తీయలేదు. ఇంక ఇప్పుడు బియ్యం పిండి 1 కప్ తీసుకొని దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. 1.5 గ్లాస్ వాటర్కి 1 కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇప్పుడు నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకుందాము. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల స్టిక్ అవ్వకుండా ఉంటాయి పాల తాలికలు మనకి చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టేసుకొని ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసేసుకొని వాటర్ మరిగిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకుంటున్నాను. 2-3 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం నానేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఇందాకే. అవి అయితే యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం వాటర్లో ఉడికిపోతూ ఉంటాయి. అంతలోపు మనం పాల తాలికలను అయితే చేసుకుందాము. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే పాల తాలికల్లాగా రెడీ అయిపోతాయి. ఇలా కొంచెం చేయడం టైం టేకింగ్ అనిపించింది అని చెప్పేసి ఇంకొక వైపు మా వారిని ఉండ్రాల్లాగా చేయమని చెప్పేసి మా వారు ఇంకా ఉండ్రాల్లాగా చేస్తున్నారు. సో ఇంకా సగ్గుబియ్యం కూడా ఇలా ఉడికిపోతున్నాయి. నేనైతే ఇంకా పాల తాలికలు రెడీ చేసుకుంటా ఉన్నాను. మా వారిని ఇంకా రౌండ్ బాల్స్ లాగా చేయమని చెప్పేసి ఉండ్రాళ్ళలాగా చేస్తున్నారు. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత దాంట్లో హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకున్నాను పాలు. పాలు యాడ్ చేసేసుకొని సగ్గుబియ్యము పాలు అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు పాలని బాగా మరగనిచ్చాలి. తర్వాత ఇంక ఇక్కడ మా వారు ఉండ్రాలు చేసేసారు, నేను పాలు తాలికలు కూడా చేసేసాను. రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పాలు కూడా బాగా మరిగిపోతున్నాయి. ఈ టైంలో ఇంకా మనం చేసుకున్న పాల తాలికలు ఉండ్రాలను అయితే యాడ్ చేసుకుందాము. ముందే కలపకుండా అన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత కలుపుకోవాలి. పాల తాలికలు లేకపోతే విరిగిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి కింద మాడకుండా ఉంటాయి. సో నేను ఇలా అయితే అన్నీ యాడ్ చేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఒక యాలక్కాయ కూడా యాడ్ చేసుకున్నాను. పాల తాలికలను అయితే ఇంకా బాగా ఉడికిచ్చేసుకున్నాను. ఇలా పైకి వచ్చాయి కదా, సో మనకి ఉడికినట్టు అర్థము. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
ఇంకా పాల తాలికలు ఉడికిన తర్వాత దించేసుకొని బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నాను. బెల్లం వచ్చేసి కరిగించుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా దంచుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా కుడుములు కూడా ఉడికిపోయాయి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇక్కడ మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో, కొంచెం ఎందుకో బ్లర్ వచ్చింది. ఇంకా దీపం ముట్టించుకున్న తర్వాత వచ్చేసి బంతిపూలు కట్టుకుంటున్నాను. టైం కూడా 12:30 అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇందాక మా వారైతే ఇంకా మామిడాకులే కట్టారు. ఇంకా నేనైతే ఈ పూలు కట్టుకుంటున్నాను. మా వారు ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకుంటే ఇంకా మనం పూజ చేసుకునేటప్పుడు లేకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసేసుకుని పూజ రూమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకుందాం అని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మా వారు ఇంకా బంతిపూల్ని వాకిలికి కడుతున్నారు. ఇలా మామిడాకులు బంతిపూలతో వాకిలిని డెకరేట్ చేసుకుంటే ఫెస్టివల్ వైబ్స్ వచ్చినట్టే అనిపిస్తుంది కదా. చాలా అందంగా కూడా ఉంటుంది ఇలా డెకరేట్ చేసుకోవడం వల్ల. మనకి మామిడాకులో ఉండే ఆ ఎయిర్ వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయంట. ఇక్కడ ప్రసాదాలు కూడా చూపించేస్తున్నాను. పాల తాలికల పాయసము, ఇంకా పరమాన్నము, శనగలకు కూడా పోపు పెట్టేశాను. ఇంక ఇక్కడ కుడుములు ఉండ్రాలు కూడా రెడీ అయిపోయాయి. తర్వాత చింతపండు పులిహోర కూడా రెడీ చేసేసాను. అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా వినాయకుడిని పెట్టడం కోసం రెడీ చేసుకుంటున్నాను. లక్ష్మీదేవి ముగ్గు అయితే వేసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ ముగ్గు బియ్యం పిండితో వేసుకున్నానండి. కొంతమంది కింద పీఠం పెట్టుకొని చేసుకుంటారు, మాకు అలాంటి ఆచారం లేదు. సో అందుకని నేను ఇలా చేసుకుంటున్నాను. బియ్యం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ బియ్యం మీద కూడా పసుపు కుంకుమ యాడ్ చేసుకొని ఇంకా అరిటాకు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇక్కడ దేవుణ్ణి పెట్టుకోవాలి. నేనైతే ఇలా డెకరేట్ చేశాను బంతిపూలని. ఇంకా కొంచెం పైకి ఇలా పెడితే బాగుంటుందని చెప్తుంటే మా వారు ఇంకా అవసరం లేదులే అని చెప్పారు. సర్లే అని చెప్పేసి నేను ఊరుకున్నాను. మళ్ళీ డబుల్ గమ్ టేప్ తెచ్చి మళ్ళీ స్టిక్ చేయాలి, ఇంకా లేట్ అయిపోతూ ఉంటుందని చెప్పేసి ఇంక ఇలాగా డెకరేట్ చేసుకున్నాను. పక్కన అరిటాకులు, చెరుకు గడలు అండ్ కార్న్ పెట్టుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా మా వినాయకుడు అయితే వచ్చేసారు పూజ రూమ్లోకి. ఇంకా వినాయకుడిని అయితే పెట్టేస్తున్నాము. ఇంకా వినాయకుడిని అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంక ఇక్కడ నేను గంధం బొట్లు, పూలు, కుంకుమతో అయితే వినాయకుడిని అలంకరిస్తున్నాను. మా వినాయకుడి సెలక్షన్లో అయితే మా పిల్లలు ఇద్దరితో గోల జరిగిందండి. మా చిన్నోడేమో మట్టి వినాయకుడు కావాలి అని అంటాడు, మా పెద్దోడేమో ప్రతిసారి మట్టి వినాయకుడినే తీసుకుని వస్తున్నాము, ఈసారి కలర్ వినాయకుడు, నాకు పెద్ద వినాయకుడు కావాలి అని చెప్పేసి అడుగుతున్నాడు. సరే ఇంకా కొంచెం వాడు కూడా పెద్దోడు అయ్యాడు కదా, అందరినీ చూసి కొంచెం అడుగుతున్నాడులే అని చెప్పేసి ఇంకా మేము కలర్ వినాయకుడిని తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయితే మా చిన్నోడు లేదు మట్టి వినాయకుడే వాడాలి, కలర్ వినాయకుడిని వాడకూడదు అని చెప్పేసి అంటున్నాడు. సర్లే నాన్న ఈసారికి ఏం కాదులే, నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ మట్టి వినాయకుడిని వాడుకుందామని చెప్తే ఓకే అని చెప్పాడు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః వటపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం విటవే నమః దామిడీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి.
ఇలా వినాయకుడికి పూజ అయితే చేస్తున్నాము. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. 5 రకాల ప్రసాదాలు చేశాను కదా, అవి నైవేద్యంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోన్లో చూసేసి వ్రత కథనైతే చదువుకుంటున్నాను. నాకు వచ్చినంతలో నేను చదువుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఆ బుక్స్ మీద కూడా ఓం రాస్తున్నాను. మేము చిన్నప్పుడు కూడా మా బుక్స్ అన్నీ తెచ్చుకొని పెట్టుకొని ఇలా రాసుకునే వాళ్ళం బుక్స్ అన్నిటి మీద. ఇంక ఇప్పుడు పిల్లలది ఒక్కొక్క బుక్ తీసుకొని వచ్చి వాటి మీద రాస్తున్నాము. ఇక మనము ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తికి సంబంధించినవి స్వామి ముందు పెట్టుకొని దండం పెట్టుకుంటాం కదా. సో ఇంక ఇక్కడ పిల్లలకేమో బుక్స్, ఇంకా మా వారికి సంబంధించింది ఇంకా వర్క్ చేసుకుంటారు కాబట్టి ల్యాప్టాప్ తీసుకొని వచ్చేసి స్వామి ముందు అయితే పెట్టుకున్నాము. ల్యాప్టాప్ మీద కూడా ఓంకారం అయితే రాశాను. ఇంకా స్వామి ముందు పెట్టేసి ఇంకంతా మంచి జరగాలని చెప్పేసి దండం పెట్టుకున్నాము. ఇంకా ఆ పూజ అయితే ఫైనల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. అంతా కంప్లీట్ అయిపోయింది. నా డెకరేషన్ కూడా ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. నాకైతే చాలా బాగా అనిపించారు. చాలా సంవత్సరాల నుంచి మేము మట్టి వినాయకుడినే వాడుతున్నాము. ఈసారి కలర్ వినాయకుడిని తీసుకొని వచ్చి పెట్టేసరికి కొంచెము ఆ ఫీలింగ్ వేరుగా అనిపించింది. డెకరేషన్ చూడంగానే బాగుంది అనిపించింది. సో ఇంక ఇలా అయితే ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. డెకరేషన్ కూడా బాగా వచ్చింది అనిపించింది. ఇంక ఇలా డెకరేట్ చేసుకోవడం కూడా బాగుంది.
ఎప్పుడు కొంచెం చిన్న వినాయకుడిని తెచ్చుకొని ఆ పైన గ్రానైట్ ఉంది కదా దాని మీద పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళం. ఈసారి కింద పెట్టుకున్నాము, కొంచెం పెద్ద వినాయకుడు కాబట్టి. ఇలా కొంచెం వేరియేషన్ కావాలని చెప్పేసి మేము కొంచెం పెద్ద వినాయకుడిని, కలర్ వినాయకుడిని తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయేసరికి 2:30 అయిందండి. ఇంకా నేను నా శారీ అయితే ఇది పట్టు శారీ, దాని మీదకి మీషోలో తీసుకున్నాను. ఈ నెక్ పీస్ పెట్టుకున్నాను, neck piece, ear rings, bangles పెట్టుకున్నాయి. ఇలా రెడీ అయ్యాను. ఇంకా పిల్లలకైతే ప్రసాదం పెట్టానండి, తింటున్నారు. ఇంకా నా లుక్ చూపిద్దామని చెప్పేసి మా వారిని ఒకసారి వీడియో తీయమంటే తీస్తున్నారు. శారీ ఐరన్ చేయించలేదు, సో కొంచెం ముడతలు అయితే ఉంది. ఇంకా ఈసారి ఐరన్ చేయించి పెట్టేసేయాలి లోపల. చాలా రోజులైంది ఈ శారీ కట్టుకొని, ఎప్పుడు కట్టుకున్నానో కూడా గుర్తులేదు, అందుకే ఇంక ఇప్పుడు తీసి కట్టుకున్నాను. చూస్తే ఇంకా సర్లే బ్లౌజ్ అయితే పట్టింది, ఇంకా ఐరన్ చేయించాలి అని చెప్పేసి ఇంకా కట్టేసుకున్నాను. తర్వాత ఐరన్ చేయించేసి పెట్టేస్తాను లోపల. ఇప్పుడు వచ్చేసి ఇంకా నైట్ 7 అయింది టైము. ఇంక ఇప్పుడు మా అపార్ట్మెంట్లో వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము. మా పిల్లలు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు పెద్ద వినాయకుడిని చూడాలి అని చెప్పేసి. ఇప్పుడే ఓపెన్ చేస్తారు కదా పూజారి వచ్చిన తర్వాత. మాకు ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసి మార్నింగ్ ఏం పూజ చేయరు, వినాయక చవితి రోజు మాత్రం నైటే చేస్తారు పూజ. ఇంకా మిగతా డేస్లో మన రిక్వైర్మెంట్ బట్టి మార్నింగ్ కూడా రమ్మంటే వస్తారు పూజారి. ఇంక ఇక్కడ వచ్చేసాము. మా అపార్ట్మెంట్ వినాయకుడు అయితే చాలా మంచిగా ఉన్నారు, అసలు చాలా అందంగా ఉన్నారు. మా అపార్ట్మెంట్లో కూడా లాస్ట్ ఇయర్ మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చేసాము. ఈ ఇయర్ కొంచెం కలర్ వినాయకుడిని తీసుకొని వచ్చేసాము. ఇంకేదైనా కొంచెం డిఫరెంట్గా కనిపించడానికండి, ఇంకా అంతకు మించి ఏం లేదు. కాకపోతే మట్టి వినాయకుడిని వాడితేనే మంచిది. ఇలా అయితే ఇంకా మా అపార్ట్మెంట్లో వినాయకునికి కూడా అక్షంతలు వేసేసి ఆ అక్షంతలు మా మీద కూడా వేసేసుకొని ఇంకైతే ఆ ప్రసాదాలు పెడుతున్నారు. ప్రసాదాలు కూడా తీసేసుకొని తిన్న తర్వాత ఇంకా మా పిల్లలు ఇక్కడ కొంచెం ఆడుకుంటామని చెప్తే కూర్చున్నాము మేము. డెకరేషన్ కూడా బాగుంది. ప్రతిసారి అపార్ట్మెంట్ కింద పెట్టేవాళ్ళు, ఈసారి బయట ఉన్న ప్లేస్లో పెట్టారు. ఇక్కడ ఫౌంటైన్ కూడా పెట్టారు, వాటర్ ఫౌంటైన్ కూడా. ఇంకా ప్రసాదాలు అన్నీ తిన్న తర్వాత ఇంక ఇప్పుడు ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము.
మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అజయ్ ఇచ్చాడు. నించో నించో నించో.
మొన్న బల్బు పెళ్లి జరిగింది, ఇప్పుడు
నాన్నకాయలు చూడు.
సుష్మా హనీష్ ని వీడియో
ఇంకా ఇలా కింద అయితే సెలబ్రేట్ చేసుకున్నాము వినాయక చవితిని. ఇంకా పైనకి వచ్చిన తర్వాత వినాయకుడిని ఈరోజే కదిలిస్తున్నామండి. ఇంకా నైట్ మళ్ళీ దీపం చూసుకుంటూ ఉండాలని చెప్పేసి మళ్ళీ సెకండ్ డే ఎందుకు కదిలించడంలే అని చెప్పేసి ఇంకా వినాయకుడిని అయితే కదిలిచ్చేసాము. ఇంకా రేపు తీసుకొని వెళ్ళి మా అపార్ట్మెంట్లో గణేష దగ్గర పెట్టేస్తే ఇంకా 9 రోజులు పూజలు అందుతాయి మన ఇంట్లో వినాయకుడికి కూడా అని చెప్పేసి ఇంకా అలా అయితే కదిలిచ్చేసాము.
ఈరోజు అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళాం. కలర్ కలర్ వినాయకుని తెచ్చాము.
వినాయకుడిని తెచ్చుకొని హ్యాపీగా పూజ చేసుకున్నాము.
హ్యాపీగా పూజ చేసుకొని అప్పుడు పెద్దది
పెద్ద వినాయకుడి దగ్గరికి
పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్ళబోతున్నాం.
వెళ్ళేసి వచ్చాం.
వెళ్ళేసి వచ్చాం.
ఓకే. పెద్ద వినాయకుడు ఎలా ఉన్నాడు?
పెద్ద వినాయకుడు బాగున్నాడు, కానీ పర్పుల్ కలర్ ఉన్నాడు.
బాగున్నాడా? పర్పుల్ కలర్లో ఉన్నాడా?
ఇదేనండి ఇవాళ నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. బాయ్.